ఉదంకుడి కథ. బ్రహ్మ సమానుడు, పాపమనే బురదను కడిగివేసే గొప్ప తపస్సు కలవాడు, భయం లేని మనస్సు కలవాడు, పైలుని శిష్యుడు అయిన ఉదంకుడనే మునిశ్రేష్ఠుడు భక్తితో గురువుగారి గృహంలో పూజ్యులైన పెద్దలకు సేవలు చేసి గురువుల దయతో అనిమ గరిమ మొదలైన ఎనిమిది సిద్ధులను జ్ఞానమును పొందాడు. గురువుగారికి ఇష్టమైన పనిని నెరవేర్చాలని గురువుగారి వద్దకు వెళ్ళి గురువుగారిని అడిగాడు. గురువుగారు ఆశ్రమానికి వెళ్ళి అమ్మగారు ఏమి కోరుకుంటారో అడుగు అన్నాడు. ఉదంకుడు గురువుగారి ఆజ్ఞ ప్రకారం ఆయన భార్య వద్దకు వెళ్ళి నమస్కరించి విషయం తెలిపాడు. ఆమె, నాయనా, పౌష్యుడనే మహారాజు భార్య కర్ణాభరణాలు దానంగా తీసుకునిరా అని కోరింది. నాలుగు రోజుల వ్రతం చేస్తున్నాను, అప్పటికి తీసుకొనిరా అని చెప్పింది. వెంటనే కర్ణాభరణాలు తీసుకురావడానికి బయలుదేరాడు. అడవిలో ఒక్కడే వెళుతూ తన ఎదుట ఒక పెద్ద ఎద్దునెక్కి వస్తున్న ఒక దేవతా పురుషుడిని చూచాడు. అతడు ఉదంకునితో, ఈ ఎద్దు పేడ తిని వెళ్ళు, నీకు శుభం కలుగుతుంది అని చెప్పాడు. ఉదంకుడు మారు మాట్లాడకుండా దానిని ఆరగించి బయలుదేరి వెళ్ళాడు. వేగంగా వెళ్ళి పౌష్యమహారాజును చూచి ఆశీర్వదించాడు. మహారాజు ఉదంకుని చూచి చిరునవ్వుతో అతడిని సత్కరించాడు. ఏ పని మీద వచ్చారో సెలవియ్యండి అని అడిగాడు. ఓ రాజా, నేను గురువుగారి ప్రయోజనం కొరకు సంతోషముతో యాచకుడినై వచ్చాను. ఓ రాజా, నా ప్రయత్నం ఫలించేలా మీ రాణి ధరించే కర్ణాభరణాలు నాకు ఇమ్ము అని ఉదంకుడు అడిగాడు. పౌష్యుడు అది విని ధన్యుడనైనాను అని సంతోషించి ఉదంకునితో, ఆర్య, నా భార్య కుండలాలను ధరించి ఉన్నది, నా మాటగా వాటిని ఆమె నుండి తీసుకోండి అని పలుకగా ఉదంకుడు రాణి నివసించే అంతఃపురానికి వెళ్ళి చూశాడు. పౌష్యుని పట్టమహిషి కనపడలేదు. తిరిగి పౌష్యమహారాజు వద్దకు వచ్చి, మీ దేవేరి అంతఃపురములో కనిపించలేదు, మీరే ఆ కుండలాలను తెచ్చి ఇవ్వండి అన్నాడు. దోషరహితుడా, ముల్లోకాలను పవిత్రం చేయగలవాడివి, నిన్ను అపవిత్రం అనలేను. నా భార్య పవిత్రురాలు, పతిభక్తి కలది, కావున ఆమె అపవిత్రులకు కనిపించదు అని పౌష్యుడు చెప్పాడు.
అది విని ఉదంకుడు ఆలోచించి, దివ్య పురుషుడు ఎద్దుపేడ తినమని చెప్పిన తరువాత ఆచమనం చేయకపోవటం వల్ల ఆ మహారాణి కనిపించకపోవటం జరిగిందని గ్రహించి తూర్పు దిక్కుగా తిరిగి పవిత్ర జలాలతో పాదాలు ముఖము కడుగుకొని ఆచమనం చేసి పౌష్యమహారాజు అనుమతితో మహారాణి అంతఃపురం వెళ్ళాడు. అక్కడ ఉన్న ఆ మహారాణి ఆ మహామునికి ఉదంకునికి నమస్కరించి తన కర్ణాభరణములు ఇచ్చి ఇట్లన్నది: సూర్యునితో సమానమైన తేజంగల ఓ ఉదంక మహాముని, నా ఈ కుండలాలను తక్షకుడు అనే సర్పరాజు పొందాలని కోరుకుంటూ ఉన్నాడు. అతడిని జయింప శక్యం కానివాడు, మాయలో మిక్కిలి సమర్థుడు. ఈ కుండలాలను అతడు అపహరించకుండా జాగ్రత్తగా భద్రపరుచుకుంటూ వెళ్ళుము అని పౌష్య మహారాణి చెప్పగా, అలాగే వెళతానని ఆ రాణి వద్ద సెలవు తీసుకుని పౌష్యుని వద్దకు వెళ్ళాడు. పౌష్యుడు, ఆర్య, నీవు అతిథివి, మా ఇంటిలో భోజనం చేసి వెళ్ళండి అని కోరాడు. ఉదంకుడు అంగీకరించి భోజనం చేస్తూ ఉన్నాడు. అన్నంలో వెండ్రుక వచ్చింది. ఉదంకుడు అసహ్యంగా ముఖం పెట్టి, ఈ అన్నాన్ని పరీక్షించకుండా పెట్టావు, అపవిత్రమైన అన్నాన్ని, గ్రుడ్డివాడవు గమ్ము అని పౌష్యుని శపించాడు. పౌష్యునికి కోపం వచ్చి, ఇంత చిన్న విషయాలకు నన్ను శపించావు, నీకు సంతానం కలగగుండుగాక అని మారు శాపం ఇచ్చాడు. అప్పుడు ఉదంకుడు, నాకు అటువంటి శాపం వద్దు, శాపాన్ని ఉపసంహరించుకోమని అడిగాడు. అప్పుడు పౌష్యుడు, బ్రాహ్మణుల మనసు నవనీతం, మాటలు వజ్రాయుధం లాంటివి. అదే క్షత్రియులకు ఇవి రెండూ విపరీతము కావున నేను ఉపసంహరించలేను, నీవు నీ శాపాన్ని ఉపసంహరించుకో అన్నాడు. అందుకు ఉదంకుడు, కొంతకాలము తరువాత నా శాపం తొలగిపోతుంది అన్నాడు. వెంటనే అక్కడి నుండి తిరుగు ప్రయాణమయ్యాడు. గురుపత్నికి వ్రతానికి ముందుగానే కర్ణాభరణాలు ఇవ్వడానికి వస్తూ ఉండగా ఎదురుగా సరస్సు కనిపించింది. తన వద్ద ఉన్న కుండలాలను ఒక పవిత్ర స్థలంలో దాచాడు. సరస్సు వద్ద అనుష్ఠానం చేస్తుండగా తక్షకుడు అనే సర్పరాజు దిగంబర వేషం ధరించి కుండలాలను తీసుకుని పరిగెత్తాడు. ఉదంకుడు అది చూచి ఆ తక్షకుడిని వెనకనే పరిగెత్తి అతడిని పట్టుకున్నాడు. వెంటనే సర్పరాజు కుండలాలను విడవకుండా రూపం మార్చి సర్పరూపంలోకి మారి భూమిలోని రంధ్రం ద్వారా నాగలోకం వెళ్ళాడు.
ఉదంకుడు కూడా వెంబడించి ఆ రంధ్రం ద్వారా నాగలోకం చేరాడు. అక్కడ ఉన్న నాగరాజులందరినీ ప్రార్థించాడు. భూభారాన్ని ఎల్లప్పుడూ వెయ్యి పడగలతో ధరించిన మూర్తికి నారాయణుని విడవక శయ్యగా ఉండి పాపాలను తొలగించే అనంతుడు అనే నాగరాజు మాకు ప్రసన్నుడగుగాక. నాగలోకమును రాక్షసుల బారి నుండి రక్షిస్తూ పరమశివుని మెడలో ఆభరణంగా ఉన్న వాసుకి అనే సర్పరాజు మాకు ప్రసన్నుడగుగాక. సమస్త దేవతలతోనూ మానవులతోనూ పూజలందుకుంటున్న నాగదేవతలారా, మాకు ప్రసన్నులగుదురుగాక. కుమారుడైన అశ్వసేనునితో భూలోకములో తిరుగుతున్న తక్షకుడు మాకు ప్రసన్నుడగుగాక అని నాగులందరినీ పొగడి పాతాళంలో తెల్లని నల్లని దారాలతో వస్త్రాన్ని నేస్తున్న ఇద్దరు స్త్రీలను, పన్నెండు ఆకులు గల చక్రాన్ని తిప్పుతున్న ఆరుగురు యువకులను, మిక్కిలి ఎత్తైన గుర్రాన్ని ఎక్కిన గొప్ప తేజస్సు గల ఒక దివ్య పురుషుని చూచి మిక్కిలి భక్తితో ప్రార్థించగా ఆ దేవతా పురుషుడు ఉదంకునితో, నీ భక్తికి సంతోషముగా ఉన్నది, నీ కోరిక చెప్పుము, నెరవేరుస్తాను అని పలికాడు. ఉదంకుడు సంతోషించి ఈ నాగవంశమంతా నాకు ఆధీనమయ్యేటట్లు చెయ్యమన్నాడు. దివ్యపురుషుడు గుర్రము యొక్క చెవి రంధ్రములో ఊదుము అని అన్నాడు. ఉదంకుడు గుర్రం చెవిలో ఊదాడు. ఆ గుర్రం సర్వేంద్రియాల నుండి అగ్నిజ్వాలలు వ్యాపించినవి. నాగులందరూ భయపడిరి. తక్షకుడు భయముతో కుండలాలను తెచ్చి ఉదంక మహామునికి ఇచ్చాడు. తక్షకుడి నుండి కుండలాలు తీసుకుని, ఈ రోజుకు నాలుగవ రోజు, గురువుగారి భార్య ఈరోజు వ్రతం చేయు దినం, ఎలా వెళ్ళగలను అని విచారంతో కలత చెందిన ఉదంకునితో ఆ దివ్యపురుషుడు, నీవు ఈ గుర్రం ఎక్కి వెళ్ళు, ఇది మనస్సు కంటే గాలి కంటే వేగంగా వెళుతుంది అన్నాడు. ఉదంకుడు ఆ గుర్రం ఎక్కి గురువుగారింటికి వచ్చాడు. గురువుగారి భార్య పవిత్ర స్నానమాచరించి కొత్త బట్టలు కట్టుకుని కర్ణాభరణాలు ధరించు సమయం అయినదని శిష్యుడు ఉదంకుడు ఇంకనూ రాలేదని ఎదురుచూచుచున్నది. ఉదంకుడు కనిపించగానే ఆమె మిక్కిలి సంతోషించి అతడు తెచ్చిన మణిమయ కుండలాలను ధరించి విప్రులను పూజించి వ్రతాన్ని భక్తి శ్రద్ధతో జరుపుతున్నది. పైలుడు శిష్యునితో, ఇక్కడికి దగ్గరగా ఉన్న పౌష్యమహారాజు చెంతకు వెళ్ళి ఇంత ఆలస్యమైనది ఎందుకు అన్నాడు. ఉదంకుడు గురువుగారితో, త్వరగా వచ్చేవాడినే, కాని తక్షకుడు అనే నాగరాజు చేసిన పని వల్ల ఆలస్యమైనది.
ఇక్కడి నుండి వెళుతున్నప్పుడు పెద్ద ఎద్దునెక్కి దేవతా పురుషుడు ఎద్దు పేడ తిని వెళ్ళు అని అన్నాడు. కుండలాలను తెస్తూ ఉండగా తక్షకుడి వల్ల నాగలోకం వెళ్ళాను. అక్కడ తెల్లని నల్లని దారాలతో వస్త్రం నేస్తున్న ఇద్దరు స్త్రీలను, పన్నెండు ఆకులు గల చక్రాన్ని ఆరుగురు యువకులు తిప్పుతూ ఉన్నారు. మిక్కిలి ఎత్తైన గుర్రాన్ని ఎక్కిన దివ్య పురుషుడిని చూశాను. అతడి అనుగ్రహం వల్ల ఈ గుర్రం ఎక్కి ఇక్కడికి వచ్చాను. ఇదంతా ఏమిటి అని అడిగాడు. పైలుడు శిష్యునితో, ఉదంక, ఎద్దునెక్కి వచ్చిన పురుషుడు ఇంద్రుడు. ఆ ఎద్దు ఐరావతము, పేడ అమృతం. నాగలోకములో ఉన్న ఇద్దరు స్త్రీలు దాత విధాత. వీరు నేసే తెల్లని నల్లని దారాల వస్త్రం పగలు రాత్రి. పన్నెండు ఆకుల చక్రం పన్నెండు నెలలు సంవత్సరం. దాన్ని తిప్పే ఆరుగురు యువకులు ఆరు ఋతువులు. ఆ గుర్రం అగ్ని, దాని నెక్కిన దివ్య పురుషుడు ఇంద్రుని మిత్రుడు పర్జన్యుడు. నీవు మొదట ఇంద్రుడిచ్చిన అమృతం తిన్నందువల్ల నీవు కోరిన పని నెరవేరింది. కుండలాలు తెచ్చి ఇచ్చి మాకు ఎంతో సంతోషాన్ని కలిగించావు. ఈ విధంగా చేయడం వల్ల నీకు శుభ ఫలితాలు కలుగుతాయి. నీవు చేసిన ఈ పనికి మాకు చాలా ఆనందం కలిగినది. నీవు రుణవిముక్తుడివైనావు. ఇక నీకు నీ ఇష్టం వచ్చినట్లు ఉండు అని పైలుడు పలకగా, ఉదంకుడు గురువు వద్ద సెలవు తీసుకుని చాలా కాలం తపస్సు చేశాడు. తక్షకుడు కుండలాలు అపహరించి తనకు అపకారం చేశాడని ప్రతీకారము చేయాలి అని తలచి ఒకరోజు జనమేజయ మహారాజు చెంతకు వెళ్ళి, జనమేజయ మహారాజా, నేను గురువుగారి కొరకు పనిచేస్తున్నప్పుడు తక్షకుడు అను నాగరాజు జ్ఞానం లేనివాడై కారణము లేకుండా నాకు హాని చేశాడు. నీ తండ్రి పరీక్షిత్తు మహారాజును క్రూరుడైన తక్షకుడు విషమనే అగ్నిచేత యముని గృహానికి పంపాడు. జనమేజయ మహారాజా, శమీకుడు కుమారుడైన శృంగి అనే బ్రాహ్మణ బాలుడి వాక్కు కారణంగా నీ తండ్రిని కాటేసి చంపాడు. దానికి ప్రతీకారంగా సర్పయాగం చేసి తక్షకుడు మొదలైన సర్పాలను బూడిద చేయుము అని చెప్పి జనమేజయుడు సర్పయాగం చేయడానికి కారణమయ్యాడు. జనమేజయుడు చేస్తున్న సర్పయాగాన్ని ఆస్తికుడు అనే ముని ఆపివేయించాడు.